ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉచ్చులో 10 మంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రికి షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎవరికి తెలిపోదామండి మనం. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు తిరిగి వెళ్ళిపోతారని బీజేపీ నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. పక్క పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి కాపాడుకోలేకపోతున్నాడన్నారు. ఆదివారం మార్చి 2 కనుక హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు. తెలంగాణ పాలన పడకేసిందని, సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన చేతకావడం లేదని విమర్శలు చేశారు. ఇక ప్రజా సమస్యలను డైవర్ట్ చేసేలా సీఎం రేవంత్ రెడ్డి సంబంధం లేని అంశాల గురించి మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. మంత్రులు తన మాట వినడం లేదని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారన్నారు. బీసీల గురించి మాట్లాడిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారని అన్నారు. మామ్నూరు ఎయిర్పోర్టుతో కాంగ్రెస్కు సంబంధం లేదని, ప్రధాని మోడీ, కేంద్ర ప్రభుత్వం కృషితోనే వరంగల్ ఎయిర్పోర్టు వచ్చిందని తెలిపారు. సీఎం రేవంత్ అస్సలు పరిపాలన పట్టదా? సీఎం రేవంత్ రెడ్డి కుర్చీ కాపాడడానికి ఆయన ఢిల్లీ టూర్లు సరిపోతుందని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డికి అసలు పోలికే లేదని, నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడిన వ్యక్తి కిషన్ రెడ్డి అని, పదవుల కోసం తిట్టిన పార్టీలోనే చేరిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అని సెటైర్ వేశారు. ప్రమాదం జరిగిన 9 రోజుల తర్వాత అయినా సీఎం ఏదైతే ఎస్ఎల్బిసి ప్రమాద ఘటన స్థలానికి వెళ్ళలేదని ప్రశ్నించారు. అంటే ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన 10 మంది ఎమ్మెల్యేలు, దాంతోపాటు అంటే పూర్తిగా గతంలో కేసీఆర్ మాత్రం కాంగ్రెస్లో ఉన్న 1/2 మెజారిటీ ఏదైతే ఉందో సగం విలీనం చేయడంతో కాంగ్రెస్లో నుంచి చాలామంది బీఆర్ఎస్లో విలీనం. ఇప్పుడు ప్రస్తుతానికి అలా కాకుండా సంఖ్య అనేది విపరీతంగా చాలామంది ఇటు కాంగ్రెస్లోకి రావాల్సి అయితే ఉండేది. కానీ 10 మంది రావడంతోనూ ఈ విలీనం ప్రక్రియ అనేది రాజ్యాంగ ప్రకారం చెల్లదు కాబట్టి సో ఇది సుప్రీంకోర్టులో కేసు అయితే నడుస్తుంది. ఎప్పుడు ఎలా తీర్పు వస్తుంది అనేది ఇటీవల కాలంలోనే బీఆర్ఎస్లో ఏదైతే ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్లో నుంచి పూర్తిగా ఇవన్నీ కూడా మళ్ళీ ఎలక్షన్లు వస్తాయనే దాంతో కూడా చాలామంది అయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఫ్లెక్సీలు సైతం మమ్మల్ని అడగకుండా కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారని చెప్పేసి బాహాటంగా చెప్తున్నవైనా కనిపిస్తుంది. సో 10 మంది ఎమ్మెల్యేలు ఉచ్చులో ఉన్నట్లే అని అంటున్నారు.